ఆయన అందరికీ నమస్తే నా పేరు నజీర్ మీకు ఈరోజైతే ఒక బెస్ట్ బడ్జెట్లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అండి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఇండిపెండెంట్ హౌస్ భవానీపురం విజయవాడ చెరువు సెంటర్ మన సితారా దగ్గర ఉన్న చెరువు సెంటర్ ఏరియాలో అయితే ప్రాపర్టీ అయితే రావడం జరిగింది ముప్పై ఆరు లక్షల రూపాయలకి అయితే ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షర్లో రావడం అయితే జరిగిందండి నేను టోటల్గా ఇల్లు చుట్టూ ఉన్న లొకేషన్ మీకు అయితే చూపిస్తాను ఇది ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అయితే ఆప్షన్ పంతొమ్మిదో తారీఖు అయితే ఎంట్రోల్ అవ్వాలి పంతొమ్మిదో తారీఖు లోపు అవ్వాలి సో మనకి ఖచ్చితంగా ఒక ఐదు రోజుల వరకు అయితే టైం అయితే ఉందన్నమాట మనకి ఈ ప్రాపర్టీ లోపల విజిటింగ్ చేయడానికి అయితే అవకాశం లేదండి లొకేషన్ వరకు అయితే చూడాలి లోపల విజిటింగ్ మాత్రం మనం ఖచ్చితంగా ప్రాపర్టీ ఇప్పుడు ఏదైతే వీడియో ఉందో అది బేస్ చేసుకొని అయితే తీసుకోవాలన్నమాట ఎందుకు అంటే ప్రాపర్టీ ఆల్రెడీ ఇన్స్పెక్షన్ అయితే జరిగింది ఆ రోజు మన టీం వెళ్ళి వీడియో చూపించరు మన దగ్గర ఉన్న కస్టమర్స్ కూడా ఆల్రెడీ ఆ రోజు వీడియో చూపించడం అయితే జరిగింది ఎన్రోల్స్ కూడా చాలా కొంతమంది అయితే అవడం అయితే జరిగిందనమాట అయితే ఏంటంటే అవకాశం అందరూ యూటిలైజ్ చేయాలి కాబట్టి వీడియో అయితే పెడుతున్నాను అట్లాగే భవానీపురంలో మనకి ఒక స్థలం కూడా బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది వంద గజాలు అండ్ ఒక జీ ప్లస్ వన్ ఇల్లు కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో స్థానం అయితే జరిగింది ఈ ప్రాపర్టీస్ అయితే మీరు మన ఆఫీస్కి వచ్చినట్లయితే మన టీమ్మేట్స్ అయితే తీసుకెళ్లి ఆ ప్రాపర్టీస్ గురించి వివరాలు అయితే తెలియజేస్తారనమాట లేదంటే గ్రూప్లో అయినా విజిటింగ్ గ్రూప్లో అయినా జాయిన్ అయ్యి మీరు అయినా వివరాలు అయితే తెలియజేస్తారు ఆఫీస్కి వస్తే విజిటింగ్ అయితే చూపిస్తారు భవానీపురంలో ఎవరైతే ఒక స్థలం గురించి చూస్తున్నా ఒక జి ప్లస్ వన్ ఇల్లు గురించి చూస్తున్నా ఎన్ ప్లస్ ఈ ఒక ముప్పై ఆరు లక్షల రూపాయలు ఇల్లు చూడాలనుకున్న మీరు ఒకసారి స్క్రీన్ పే నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియజేస్తే కనుక మా టీంమేట్స్ అయితే చూపిస్తారండి ఇప్పుడు ప్రజెంట్ ఈ జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ మనమైతే ఒకసారి అయితే చూసేద్దాం చూసేసి దానికి సంబంధించిన విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం అండి కడపలో కూడా నాగరాజు గారు ఖచ్చితంగా చెప్తారండి ఆల్రెడీ కడపలో కూడా మనకి టీమ్ అయితే ఉన్నారు ఇది ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం ఆల్రెడీ ఏరియా వైజ్ అయితే మనం టీంని సెట్ చేసుకోవడం జరిగిందండి గుంటూరు తెనాలి విజయవాడ మంగళగిరి ఇటు రాజమండ్రి వైజాగ్ అండ్ హైదరాబాద్ ఇక్కడ సెట్ చేసుకోవడం జరిగింది అండ్ టీమ్ కూడా మనం ఆల్రెడీ అక్కడున్న జరిగే చిన్న చిన్న గ్యాప్స్ అన్ని కూడా మనం కవర్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నాము మోస్ట్ బిల్ సర్వీసెస్ కూడా కడపలో కూడా స్టార్ట్ చేస్తాము అండ్ ఆల్ ఓవర్ ఏపీ అండ్ తెలంగాణ ఏరియాస్లో అన్ని మెయిన్ మున్సిపాలిటీస్లో కూడా మనం స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది దానికి సంబంధించి కార్యాచరణ కూడా మనం ఆల్రెడీ స్టార్ట్ చేశాము అండ్ ప్రొసీజర్ కూడా నడుస్తుంది అన్నమాట ఎట్లాగా మన తర్వాత బిజినెస్కి ఏ వెళ్ళాలి ఏ రకంగా చేయాలనే విషయాలు అయితే జరుగుతున్నాయి సో కమింగ్స్ ఖచ్చితంగా కడపలో అయితే స్టార్ట్ చేస్తారండి నగర సో ప్రజెంట్ అయితే మనం ప్రాపర్టీ గురించి అయితే చూసేద్దామండి సో మీరు చూస్తున్న ప్రాపర్టీ అనమాట ఇది లోపల్ సైడ్ యాభై గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారంటే మూడు సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అనమాట ఇది జీ ప్లస్ వన్ ఇది థ్యాంక్ యూ అండి ఏ రావు గారు ప్రొడక్షన్ ఏ ఆర్టీ రావు గారు థ్యాంక్ యూ సార్ సో ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాం అండి ఇండిపెండెంట్ హౌస్ ముప్పై ఆరు లక్షల రూపాయలు జీ ప్లస్ వన్ ఉన్న ఇండిపెండెంట్ హౌస్ మనం అయితే చూస్తున్నాము ఆ రోజు ఇన్స్పెక్షన్ అయితే లోపల వైపు అయితే చూపించడం జరిగింది సో ఆ లోపల వైపు అయితే చూస్తున్నాం ఇది పోషణ్ టైప్ అయితే ఉంటుందండి ఈస్ట్ ఫేస్ హౌస్ అనమాట మనకి స్టార్టింగ్ కిచెన్ తర్వాత హాల్ తర్వాత బెడ్రూమ్ బయట వచ్చేసేసరికి ఉత్తరం వైపు వాష్ ఏరియా అండ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది మీకు వాష్రూమ్ అయితే చూపిస్తున్నారు మన వాళ్ళు ఈ ప్రాపర్టీ మనకి ఏరియా వచ్చేసేసరికి భవానీపురం చెరువు సెంటర్ అక్కడ మసీదు అయితే ఉంటుందండి మసీద్ పక్క సందులోనే మీకు ఈ ప్రాపర్టీ ఉంటుంది మెయిన్ రోడ్ కానీ ఇరవై మీటర్ల దూరం ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి ఇది ముప్పై ఆరు లక్షల రూపాయలు అక్కడ మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్లయితే మీకు ఒక యాభై ఐదు లక్షల వాల్యూ అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీకి సో అది మనకి ముప్పై ఆరు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ యాభై గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు అనమాట అక్కడ గజం వన్ స్క్వేర్ యార్డ్ వచ్చేసేసరికి మీరు చూసుకున్నట్లయితే మార్కెట్లో ప్రజెంట్ ఎనభై వేలు రన్ అవుతుందండి ఎనభై నుంచి ఎనభై ఐదు వేలు రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ ల్యాండ్ కాస్ట్ అయితే రన్ అవుతుంది ప్లస్ మనకి కన్సక్షన్ కూడా ఉంది అంటే మనకి ల్యాండ్ కాస్ట్ కన్నా తక్కువ రేట్కే మీరు ప్రాపర్టీ అనేది సొంతం చేసుకోవచ్చు అనమాట ముప్పై ఆరు లక్షల రూపాయలు రిజర్వ్ ప్రైస్ కానీ అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది అక్కడి నుంచి అయితే పెరుగుతుందండి ఈ ప్రాపర్టీ సో మ్యాక్స్ ఎంతవరకు వెళ్ళొచ్చు అని అడిగితే కనుక ప్రిటిక్షన్ అయితే ఫార్టీ ల్యాక్స్ వరకు అయితే వెళ్ళొచ్చు అని అయితే చెప్తున్నారు ఫార్టీ ఫార్టీ వన్ ల్యాక్స్ దాకా మనం ఈ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు ప్లస్ ఈ ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుందండి ఎందుకంటే నేషనల్ బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుంది హౌ టు అప్రోచ్ అని అడుగుతున్నారు సార్ మీరు కింద విజిటింగ్ గ్రూప్ ఒకటి ఉంది విజిటింగ్ గ్రూప్ ద్వారా మీరు రావచ్చు ప్లస్ మన ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది నైన్ ఫోర్ నైన్ ఫోర్ త్రీ టూ త్రీ వన్ త్రీ నైన్ ఈ నెంబర్కి కూడా మీరు కాల్ చేసినట్లయితే మా టీమేట్స్ అయితే ప్రాపర్టీ లొకేషన్ అండ్ వీడియో పెడతారు అట్లా లొకేషన్ తీసుకెళ్ళి కూడా చూపించడం అయితే జరుగుతుంది సో కాబట్టి ఏంటంటే మీరు డైరెక్ట్గా చూసుకొని దాన్ని బట్టి ప్రొసీజర్ అయితే చెప్తాను ఇప్పుడు ప్రొసీజర్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి మొత్తం కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రవీణ్ గారు సో ఇది ముప్పై ఆరు లక్షల రూపాయల జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ ఇది ఆప్షన్లో కూర్చోవాలి అండ్ పబ్లిక్ ఆప్షన్ ఇది ఆప్షన్లో కూర్చొని మనం ఈ ప్రాపర్టీని పర్చేస్ చేయాల్సి వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో ఆన్లైన్లో అయితే నడుస్తుంది అనమాట మోస్ట్ ప్రాబుల్లీ ముప్పై ఆరు లక్షల రిజర్వ్ ప్రైస్ కానీ మనకి అది ఫార్టీ టూ దాకా వెళ్ళే అవకాశం అయితే ఉందంటున్నారు ప్రిటిక్షన్ అయితే ఉంది మనకి మార్కెట్ వాల్యూ యాభై ఐదు లక్షల అయితే ప్రాపర్టీకి అయితే వాల్యూ అయితే ఉందన్నమాట లోన్ కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఖచ్చితంగా లోన్కి అయితే వెళ్ళొచ్చు సో ఇది లొకేషన్ కూడా చూద్దామండి ఇంటి కాంచే లొకేషన్ వ్యూ ఈ ఆ రోజైతే మనం నైట్ కూడా తీసాం కాబట్టి మీకు ఈ రకంగా ఉంది ఇంటికాంచి లొకేషన్ అది ఇల్లు అండి జీ ప్లస్ వన్ ఇల్లు ఇది ఇంటి ముందు రోడ్డు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంది మీకు రోడ్డు అయితే చూపిస్తారు ఇది ఇల్లు మనం ఇందాక చూసిన లోపల ఇన్ సైడ్ లోపల ఇల్లు అనమాట ఇది తూర్పు ఫేస్ అయితే ఉంటుంది ఇది రోడ్ అండి ఇంటి ముందు ఉన్న రోడ్ చూసుకోవచ్చు ఈ రోడ్డు కాంచి కొంచెం ముందుకెళ్ళగానే మనకి మెయిన్ రోడ్ వస్తుందండి ఇదిగోండి ఇది మసీదు ఉంటుంది చెరువు సెంటర్ దగ్గర ఒక మసీద్ అయితే ఉంటుంది ఆ మసీదు నాలుగునే మనకి మెయిన్ రోడ్ సితారా చెరువు సెంటర్ దగ్గర ఉన్న రోడ్ అండి చూస్తున్నారు కదా ఇది లొకేషన్ వీడియో ఈ ఏరియా డిమాండెడ్ ఏరియా అండి చాలామంది కావాలనుకుంటున్నారు బడ్జెట్లో కావాలనుకుంటున్నారు ఒక ఇండిపెండెంట్ హౌస్ ఒక నలభై ఐదు నలభై రెండు లక్షల లోపు కావాలనుకుంటున్నారు సో అలాంటి వాళ్ళు అయితే ప్లాన్ చేసుకోండి బెస్ట్ బడ్జెట్ ప్లానింగ్ చేసుకుంటే బెటర్ మనం ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ ఒక యాభై ఐదు దాకా కూడా ఉంటుంది సో మార్కెట్ వాల్యూ కూడా యాభై ఐదు దాకా ఉంటుంది మనకి పెట్టిన రిజర్వ్ ప్రైస్ ముప్పై ఆరు లక్షల రూపాయలు సో మనం ఎట్లాగా మనం ఈ బ్యాంక్కి అప్లై చేసుకోవాలి ఏంటి అంటే ఫస్ట్ మీరు ఏంటంటే నేను బ్యాంక్ పేర్లు దానికి సంబంధించిన విషయాలు చెప్పకూడదు ఎందుకు అంటే అది కొంచెం ఇబ్బందికరమైన విషయాలు చాలా మంది చెప్పొద్దని చెప్పి మనకు చెప్పారు కాబట్టి నేను బ్యాంక్ పేరు చెప్పాను కానీ ప్రొసీజర్ చెప్తాను ఏ రకంగా చేయాలి ఏంటి అనే ప్రొసీజర్ మాత్రం మీకు వివరంగా అయితే ఈ వీడియోలో చెప్తాను సో ఏంటి అంటే ప్రొసీజర్ ఫస్ట్ మీరు ప్రాపర్టీ చూసుకున్నాక మనం ఓకే అనుకుంటే గనక ఈ బ్యాంక్ సంబంధించి ఎన్రోల్ ప్రొసెసియర్ అనేది ఉంటుందండి సో మీకు నచ్చింది అనుకోండి ప్రాపర్టీ నచ్చింది ఓకే మనకి ప్రాపర్టీ నచ్చింది కాబట్టి ముప్పై ఆరు లక్షలు రిజర్వ్ ప్రైస్ కాబట్టి దాంట్లో టెన్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ మనం బ్యాంక్కి ఎన్రోలింగ్ పర్సన్ ఎన్రోల్ చేయడం కోసం ఫస్ట్ మూడు లక్షల అరవై వేల రూపాయలు మనం డిపాజిట్ చేయాలి బ్యాంక్లో సో వాళ్ళు ఒక ఎన్రోలింగ్ ప్రొసీజర్ అయితే ఉంటుంది ఆ ప్రొసీజర్ ప్రకారం ఆ బ్యాంకు సంబంధించి ఏదైతే మనకి వెబ్సైట్ ఇస్తారో ఆ వెబ్సైట్లో మన పేరు మన ఫోన్ నెంబర్ మన మెయిల్ ఐడి మన క్యా బ్యాంక్ సంబంధించిన డీటెయిల్స్ ఓకేనండి మన ఆధార్ కార్డ్ సంబంధించిన వివరాలు అన్నీ కూడా అందరూ ఇచ్చి ఎన్రోల్ అవుతాము ఎన్రోల్ అయిన తర్వాత మనకు ఒక అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత ఆ అకౌంట్కి ఒక నెంబర్ అయితే వస్తుందండి ఆ నెంబర్కి ఈ అమౌంట్ మూడు లక్షల అరవై వేల రూపాయలు అనేది ప్రొసీజర్ అనేది ట్రాన్స్ఫర్ చేయాలి సో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మనకి ఒక అకౌంట్ క్రియేట్ అయ్యి సక్సెస్ఫుల్గా మనం ఆప్షన్లో పార్టిసిపేట్ చేయడానికి వన్ ఆఫ్ ద బిడ్డర్ అయితే అవుతాం ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా వన్ ఆఫ్ ద బిడ్డర్ అయిన తర్వాత మనం ఆప్షన్ డేట్ రోజు మనకు ఒక లాగిన్ అండ్ పాస్వర్డ్ అయితే ఇస్తారు ఆ లాగిన్ పాస్వర్డ్ ద్వారా మనం ఏదైతే ప్రాపర్టీ మనం పెట్టామో ఆ ప్రాపర్టీకి ఆన్లైన్లో బిడ్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అది బిడ్డింగ్ స్టార్టింగ్ అయ్యేదాన్ని స్టార్టింగ్ అండ్ టైం అంటారు అండ్ ఎండ్ టైం అనేది ఉంటుంది స్టార్టింగ్ టైం అంటే మనం బిడ్డింగ్ స్టార్ట్ చేసే టైం క్లోజ్ అయ్యే టైం అంటే ఆప్షన్ ఎవరైతే హైయెస్ట్ అయితే వస్తారో ఆ హయ్యెస్ట్ వచ్చేదానికి వచ్చే టైంని క్లోజింగ్ టైం అంటారు క్లోజింగ్ టైం వరకు ఎవరైతే హయ్యెస్ట్ బిడ్ వేస్తారో వాళ్ళది మనకి హెచ్ వన్ బిడ్ కింద మనకు ఆ ప్రాపర్టీ ఇవ్వడం జరుగుతుంది సో దీంట్లో ఇంక్రీజింగ్ ప్రైస్ వచ్చేసేసరికి వన్ బిడ్ ఇంక్రీజ్ ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్క ప్రాపర్టీకి ఒకరు పదివేలు పెడితే ఒక్కొక్కరు లక్ష రూపాయలు పెడతారు అంటే మనం ఇంక్రీజ్ చేయాలంటే ఆ అమౌంట్ అంత అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేయాలన్నమాట సో ఇప్పుడు కొంతమంది ఏంటి ఐదు వేలు ఆరు వేలు పెంచినది ఉండదు వారు బిడ్ ఇంక్రీజ్ ప్రైజ్ అనేది ఉంటుంది ఆ ఇంక్రీజ్ ప్రైజ్లో ఎంతైతే మనం ఇంక్రీస్ చేయాలనుకుంటామో అంత అమౌంట్ మనం ఇంక్రీజ్ చేయాలి సో ఇప్పుడు ముప్పై ఆరు లక్షలు పదివేలు ఇంక్రీజ్ ప్రైజ్ అనుకోండి పదివేలు పెంచి మనం బిడ్లో పెంచుతూ వెళ్ళాలన్నమాట ఎవరైతే హయ్యెస్ట్ బిడ్ అయితే ఇస్తారో వాళ్ళకి ప్రాపర్టీ అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది దీన్ని హెచ్ వన్ బిడ్డర్ అని మనం చెప్తాము సో ఎప్పుడైతే హెచ్ వన్ బిడ్డర్ అవుతామో ఓకేనా హెచ్ వన్ బిడ్రో అవుతాము మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే ఇస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ కూడా మనం అమౌంట్ వేయాల్సి వస్తుంది బ్యాంక్కి ఆ అకౌంట్కి అకౌంట్కి వేయగానే మనం సక్సెస్ఫుల్ బిడ్డర్ అవుతాం అనమాట సో ఎప్పుడైతే హెచ్ వన్ బిడ్రా అవ్వగానే మీరు సక్సెస్ఫుల్ బిడ్డర్ అవ్వాలి అనుకుంటే మీ పేరు మీద ప్రాపర్టీ హయ్యెస్ట్ బిడ్ మీరు పోర్ట్ చేయగానే రిమైనింగ్ మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే హయ్యెస్ట్ బిడ్ పోస్ట్ చేసామో ఆ అమౌంట్కి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ మళ్ళీ ప్యాక్ డిపాజిట్ చేయాలి సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ మనం సక్సెస్ఫుల్ బిడ్ అవ్వాలంటే అమౌంట్ అనేది చేతిలో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది సో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఆ అమౌంట్ కూడా చేతిలో పెట్టుకున్నాం సక్సెస్ఫుల్ బిడ్ అయ్యం మనకి సక్సెస్ఫుల్ అవగానే సక్సెస్ఫుల్ బిడ్ అవగానే మనకి ఒక లెటర్ అయితే ఇస్తారు సక్సెస్ఫుల్ బిడ్డర్ అని మనం ఒక లెటర్ అయితే వస్తుంది దీన్ని సేమ్ కన్ఫర్మేషన్ లెటర్ అని అంటారు ఈ సేమ్ కన్ఫర్మేషన్ లెటర్ వచ్చిన తర్వాత దాంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసి ఉంటాయి అఫీషియల్గా అయితే పదిహేను రోజులు అయితే టైం ఇస్తారండి ఈ పదిహేను రోజుల్లో మనం బ్యాంక్ లోన్తో కానీ అండి లేకపోతే క్యాష్ పెట్టేయని కానీ రిమైనింగ్ ఆఫ్ అమౌంట్ కట్టాలి ఒకవేళ పదిహేను రోజులు దాటిన తర్వాత కూడా మనకి అమౌంట్ అడ్జస్ట్మెంట్ అవ్వలేదు కనుక మళ్ళీ ఎక్స్టెన్షన్ అయితే తీసుకోవచ్చు ఈ ఎక్స్టెన్షన్ అనేది అఫీషియల్గా వచ్చేసేసరికి మీకు నైంటీ డేస్ అయితే టైం అయితే ఉంటుంది కానీ అన్అఫీషియల్గా సారీ అఫీషియల్ కాదు అన్అఫీషియల్గా అయితే మనం నైంటీ డేస్ వరకు అయితే తీసుకోవచ్చు అఫీషియల్గా మాత్రం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం ఎక్స్టెన్షన్ అనేది చేసుకోవాలన్నమాట ఎక్కువ టైం అయితే తీసుకోకూడదు కొన్ని బ్యాంకులు ఏంటంటే వన్ మంత్ వరకు గ్రేస్ పీరియడ్లో నో దాన్ని ఏమంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే వెయ్యో వన్ మంత్ దాటిన తర్వాత కనుక మనం ఇంకా పే చేయకపోతే అమౌంట్ ఆ అమౌంట్కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కూడా క్యాలిక్యులేట్ అయితే చేస్తారు సో నైంటీ డేస్ ఈ గ్రేస్ పీరియడ్ లోపు మనం అమౌంట్ అనేది కట్టేయడానికి కూడా చూడాలి లేదా ఫిఫ్టీన్ కట్టేసుకోవడానికి అయితే ట్రై చేయాలి మామూలుగా అయితే అఫీషియల్గా అయితే పదిహేను రోజులేనండి మనం దాన్ని పొడిగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట మన కనుక అమౌంట్ అడ్జస్ట్మెంట్ అవ్వకపోతే సో దీంట్లో కూడా మనం చాలా ముందే వర్క్ చేసుకోవాలి లోన్ ప్రాసెస్ కనుక వెళ్ళినట్లయితే ముందుగానే మనం డాక్యుమెంటేషన్ చూసుకోవాలి ఏ బ్యాంక్లో లోన్ వస్తుందో చూసుకోవాలి మన ప్రొఫైల్ చూసుకోవాలి ఎంత వర్క్ మ్యాచ్ అవుతుందో చూసుకోవాలి ఈ ఫండింగ్ ఎట్లా తెచ్చుకుంటాం అనే విషయాలన్నీ కూడా చూసుకొని ముందుగానే ఫండింగ్ అంతా కూడా ఏర్పాటు చేసుకొని మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ ఆప్షన్స్లో అయితే సక్సెస్ అయితే అవుతాము సో ఈ ప్రొసీజర్ అంతా కూడా మీకు కొంత అవగాహన అనేది ఉండాలి ఈ అవగాహన కనుక లేకపోయినట్లయితే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట సో ఇప్పుడు మనకి ఆప్షన్లో బిడ్ పెట్టాం కానీ ఆప్షన్లో ప్రాపర్టీ మనం కాదు వేరే వాళ్ళు తీసుకున్నారు మన బిడ్ అమౌంట్ మనకు వచ్చేస్తుంది అని చాలా మందికి డౌట్ లేదా బ్యాంక్ వల్ల తీసేసుకుంటారు అంటే ఖచ్చితంగా మన అమౌంట్ మనకు వచ్చేస్తుందండి ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మన అమౌంట్ మళ్ళీ రిటర్న్ మనకైతే మన అకౌంట్కి అయితే వచ్చేస్తుంది సో దాని వరకు ఇబ్బంది పడకల్ల బట్ మీరు కనుక హెచ్ వన్ బిడ్డర్ అయ్యి మీరు కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ కట్టలేకపోతే మాత్రం మీరు కట్టిన ఈ టెన్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ మాత్రం మీకు బ్లాక్ అయితే అయిపోతుంది సో కాబట్టి హెచ్ వన్ బిటర్ ఐ అంటే ప్రాపర్టీ మీకు వచ్చి మీరు కనుక నెక్స్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్లో కనుక కట్టకపోతే మాత్రం మీరు కట్టిన ఈ టెన్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ అనేది బ్లాక్ అవుతుంది అదే మనకు కాకుండా వేరే వాళ్ళకి ఎవరికూ వచ్చింది మనం అమౌంట్ అయితే కట్టాం ఆ అమౌంట్ టెన్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ కనుక ఉన్నట్లయితే ఆ అమౌంట్ రిటర్న్ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు రిటర్న్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట ఇది ఓవరాల్గా ఆప్షన్ సంబంధించి ఏ రకంగా జరుగుతుంది అనేది ప్రొసీజర్ అండి ఇది ఆప్షన్లో ఒక ప్రొసీజర్ ఈ ఆప్షన్ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విధాలలో జరుగుతుంటాయి ఇది ఆన్లైన్ ఆప్షన్ ఇది ఒక నేషనలైజ్డ్ బ్యాంక్ సంబంధించిన ప్రొసీజర్ ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క ప్రొసీజర్ అయితే ఫాలో అవుతూ ఉంటుంది ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క విధంగా అయితే ముందుకెళ్తూ ఉంటుంది సో అన్ని బ్యాంకులు ఒకే రకంగా అయితే ముందుకెళ్ళో అన్ని బ్యాంకుల ప్రొసీజర్ ఒకలాగా అయితే ఉండదు కానీ ప్రక్రియ ఒక రకంగానే ఉంటుంది ఓకేనండి గుర్తుంచుకోండి ప్రక్రియ ప్రక్రియ అంటే జరిగే కార్యక్రమం అనేది ఒకే రకంగా ఉంటుంది కానీ ప్రొసీజర్స్ వేరుగా ఉంటాయి అంటే చేసే విధానాలు వేరుగా ఉంటాయి కానీ జరిగే ప్రక్రియ మాత్రం ఒకే విధంగా అయితే ఉంటుంది టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ ప్రొసీజర్ ఇవన్నీ కూడా ప్రక్రియలో కా కార్యక్రమం ఇవన్నీ కూడా ఒకే విధంగా అయితే ఉంటుంది బట్ వాళ్ళు చేసే విధానాలు డిఫరెంట్గా ఉంటాయి సో కొంతమంది ఏంటంటే ఆన్లైన్ ఆప్షన్ ఇస్తారు కొంతమంది అయితే సీల్డ్ ఆప్షన్ వేస్తారు కొంతమంది అయితే ఓపెన్ ఆప్షన్ వేస్తారు కొంతమంది ఓపెన్ ఆప్షన్ మీన్స్ ఏంటంటే సినిమాలో చూపించినట్టు ఒకటోసారి రెండోసారి మూడోసారి ఎవరిది ఏంటి అని విధంగా చూపించేది ఓపెన్ ఆప్షన్ అదే సీల్ బిడ్ ఆప్షన్ అంటే మనం సీక్రెట్గా అయితే ఒక లెటర్ అయితే ఇస్తారు ఆ లెటర్లో మొత్తం అంత ఫిల్ చేసి రిజర్వ్ ప్రైస్ మీద హయ్యెస్ట్ ప్రైస్ మనం రాసిచ్చి అది బిడ్ ఫామ్ని ఒక డబ్బా ఉంటుంది ఆ డబ్బాలో వేస్తే ఎవరైతే హయ్యెస్ట్ బిడ్ అయితే వేస్తారో వాళ్ళకి వచ్చేదాన్ని సీల్ బిడ్ ఆప్షన్ అంటారు ఇది వచ్చేసరికి ఆన్లైన్ ఓపెన్ ఆప్షన్ ఆన్లైన్ ఆప్షన్ కాబట్టి ఆన్లైన్ ఎన్రోల్ అవ్వాలి ఎన్రోల్ అయిన తర్వాత మనం ఒక అకౌంట్ క్రియేట్ అవుతుంది అకౌంట్ ద్వారా మనం ట్రాన్సాక్షన్ జరుపుతాము సో అకౌంట్ ద్వారా వచ్చి హైయెస్ట్ బిట్ చేసే విధానాన్ని ఆన్లైన్ ఆప్షన్ అని అంటాం సో ప్రొసీజర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్ ప్రొసీజర్స్ ఉంటాయి బ్యాంకు బ్యాంక్ బ్యాంకుని బట్టి వాళ్ళ బ్యాంకుని బట్టి వేరు వేరు ఎన్రోలింగ్ పద్ధతులు కూడా ఉంటాయి అన్నమాట సో అన్నీ ఒకే రకమైన పద్ధతులు ఉండవు ఒక్కొక్క పద్ధతి అయితే ఉంటుంది ఇప్పుడు ఈ ప్రాపర్టీకి చెప్పింది మాత్రం నేను ఇందాక చెప్పిన ప్రొసీజర్ అయితే ఉంటుంది సో ఈ ప్రాపర్టీ లోపల విసిటింగ్ అయితే అవ్వదు గుర్తుంచుకోండి బయట నుంచి మాత్రమే చూడాలి ఆల్రెడీ ఇన్స్పెక్షన్ డే అయిపోయింది ఇరవై ఒకటో తారీఖు ఆప్షన్ లొకేషన్ చూసుకోవాలి ప్రాపర్టీ వచ్చేసేసరికి ప్రాపర్టీ బయట నుంచి అయితే చూసుకోవాలి మూడోది డాక్యుమెంటేషన్ ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలనే విషయాలు కావాలి కాబట్టి ఏ రకంగా డాక్యుమెంట్ వెరిఫై చేయాలి సార్ అనే విషయం వస్తే కనుక దాని నుంచి మీరు ఆఫీస్ కన్సల్ట్ అయితే ఏ రకంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయాలనే విషయాలు కూడా మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కింద డిస్క్రిప్షన్లో అయితే ఆఫీస్ సంబంధించిన లొకేషన్ కూడా పెట్టాను అట్లాగే విజిటింగ్ గ్రూప్ కూడా పెట్టాను విజిటింగ్ గ్రూప్ నేను జాయిన్ అయ్యి మీరు ప్రాపర్టీ విజిటింగ్ చేయొచ్చు లేదు అనుకుంటే స్క్రీన్ పే కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసిన ఈ ప్రాపర్టీ గురించి విజిటింగ్ చేయొచ్చు అనమాట సో ఇంతవరకు మేము ఇంత కష్టపడి ఇంత ఎఫెక్ట్ పెట్టి చేస్తాం అండి ప్లీజ్ ఒక లైక్ ఇస్తే కనుక ఇది మంచిగా ప్రమోట్ అయితే వెళ్తుంది ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి అట్లాగే ఫస్ట్ టైం చూస్తున్నారు చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మీరు చేసుకున్న సబ్స్క్రిప్షన్స్ మనకి ఇంకా ఎక్కువ మోటివేషన్ వచ్చి ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ జెన్యున్గా ఉండే ప్రాపర్టీస్ ఎక్కడున్నా ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ప్రతి మూలకెళ్ళి తీసుకొని వస్తాను అది నా బాధ్యత సబ్స్క్రైబ్ చూసుకొని అండ్ మన ఛానల్ ప్రమోట్ చేయడం మాత్రం ఈ బాధ్యత నేనైతే అనుకుంటున్నాను సో అందరికి కూడా ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఓ బెస్ట్ ప్రాపర్టీ అయితే ఈ రోజు సంక్రాంతి రోజు అందించానని నేనైతే అనుకుంటున్నానండి థ్యాంక్ యూ థ్యాంక్ ఫర్ వాచింగ్ ఎస్బీ అసేట్ నీర్